కమ్యూనిస్ట్ వాళ్ళు పప్పులో పోపు వేసినట్టు రుచి రావాలంటే ఆ పోపు వాళ్ళే వేస్తారు. ఉప్పు కాదు తాలింపు వేస్తాం చూసినావు, పప్పు అంతా మనమే, తాలింపు వాళ్ళు పైన చల్లుతాం చూసినావా మసాలా కరివేపాకు గిట్లా తాలింపు గిట్లా. ఏదేమైనా కానీ మేమిద్దరం పార్టీలు వేరైనా అభివృద్ధి చేయడమే మా ప్రధాన ఎజెండా. నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోవాలి. ఇక్కడ ఉన్న పేద ప్రజలకు ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలన్నీ ప్రతి పేదవాళ్లకు, అర్హులైన పేదవాళ్ళందరికీ ఇల్లు రావాలి, రేషన్ కార్డు రావాలి, పెన్షన్ రావాలి, వాళ్ళకి ఏమేమి రాయితీలు రావాలనో ప్రభుత్వం నుంచి తీసుకొచ్చే బాధ్యత మా ఇద్దరు ఆ ఇద్దరి మీద ఉంది. ఇప్పుడు నేను ఒక్కనేం కాదు, ఇప్పుడు నాకు నాకు తోడు ఒక తమ్ముడు అన్నున్నాడు, నాకంటే పెద్దనా చిన్ననా? ఎన్ని ఎన్ని ఏళ్ళు ఉన్నాయి? నాకంటే మూడేళ్ళు చిన్న, నేనే ఆయనకంటే పెద్ద మూడేళ్ళు. మేము మాత్రము ఒకటి నిర్ణయం చేసుకున్నాం. ఇప్పుడు ఒక అవకాశం వచ్చింది ఇన్నేళ్ల తర్వాత ఈ నియోజకవర్గానికి ఒక చదువుకున్న ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ గారు సిద్ధాంతాలు కట్టుబడి ఉండే కమ్యూనిస్ట్ నాయకుడు. మా ఇద్దరికి కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి. ఏదో ఎవరో ఈ మధ్యన ఏదో మాట్లాడుతుర్రు, నేను ఏదైనా మాట్లాడితే మంత్రి పదవి రాలేదని మాట్లాడుతున్నారు. అరే మంత్రి కావాలంటే ఎల్బీ నగర్ పోటీ చేస్తే మంత్రి ఇస్తామని చెప్పిర్రు, నాకు వద్దని, నాకు మునుగోడు ప్రజలు కావాలని నేను ఇక్కడికి వచ్చిన. నన్ను ఎవరన్నా నీకేం కావాలి, మంత్రి పదవి కావాలన్నా మునుగోడు ప్రజలు కావాలన్నా, మునుగోడు ప్రజలు అభివృద్ధి కావాలన్నా అంటే నేను మునుగోడు ప్రజలు కావాలి అభివృద్ధి కావాలంట, అందులో అనుమానం లేదు. పదవుల వెనకాల పాకులాడాల్సిన అవసరం నాకు లేదు. నాలాంటి మనిషికి అదృష్టం ఉంటే నాలాంటి పదవి వస్తే, ఇంతకంటే పెద్ద పదవి వస్తే అది ప్రజలకే ఉపయోగపడుతుంది, ప్రజలకు లాభం అవుతుంది. కానీ నేను అందరిలాగా పదవులలోకి పోయి పైరవులు చేసి దోసుకునేటువంటి అయితే కాదు. ఎవరికి కావాలి పెద్ద పెద్ద పదవులు? పదవులు అడ్డం పెట్టుకొని రాజకీయాల్లోకి వచ్చి, రాజకీయాలు అడ్డం పెట్టుకొని పదవులలోకి వచ్చి వేల కోట్లు దోసుకునేటానికి వారికి పదవులు కావాలి. రాజగోపాల్ రెడ్డికి ప్రజలు కావాలి, రాజగోపాల్ రెడ్డికి ప్రజల అభివృద్ధి కావాలి, సంక్షేమం కావాలి. నేను మళ్ళీ చెప్తాను, ఈరోజు నేను రావాలనుకుంటే మంత్రి అయ్యేవాడిని, కానీ నా స్వార్థం కోసం అని చెప్పేసి నేను పదవి కోసం అని చెప్పి నేను పోలే. నేను మళ్ళీ ప్రజల కోసమే మళ్ళా పార్టీ మారి కాంగ్రెస్లోకి వచ్చి మీరు ఇస్తానని హామీ ఇచ్చిండ్రు, ఇస్తారా ఇవ్వరా అది మీ ఇష్టం. అవకాశం వస్తే ఎప్పుడన్నా నేను కూడా సీనియర్ని కాబట్టి, telangana ఉద్యమంలో ఉన్నా కాబట్టి, నాకంటే జూనియర్లకు నిన్న మంది వచ్చిన ఇతర పార్టీ వాళ్ళందరికీ ఇచ్చారు కాబట్టి మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే, మీరు ఎంపీ గెలిపించమంటే గెలిపించినాం, పార్టీలకు రమ్మంటే మిమ్మల్ని నమ్ముకొని వచ్చినాం, ఇస్తారా ఇయ్యరా అది మీ ఇష్టం. కానీ నేను మాత్రం పదవుల కోసం ఎవరింటికి పోయి కాలు మొక్కి మనసు చంపుకొని దిగజారడం మాత్రం జరగదు. బతుకుండగా నాకు కావాల్సింది ప్రజలు, వాళ్ళ బాగోగులు, ఈ నియోజకవర్గ అభివృద్ధి. ఒకవేళ ఏదన్నా నాకు ఏదన్నా మంచి జరిగితే వాళ్ళకి మంచి జరుగుతుంది, లేదంటే వాళ్ళ మధ్యనే ఉంటా, వాళ్ళ కోసం పనిచేస్తా, వాళ్ళ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటా, వాళ్ళ కోసము ఎంత దూరం అయినా పోతా, ఎంత పోరాటమైనా చేస్తా, అవసరమైతే మళ్ళీ త్యాగం చేసి పోయినసారి ప్రభుత్వాన్ని కాళ్ళ మీ కాళ్ళ కాడ తీసుకురాలే, తీసుకొచ్చినా లేదా? నేను రాజీనామా చేస్తే మొత్తం టీఆర్ఎస్ ప్రభుత్వం వంద మంది ఎమ్మెల్యే మునుగోడు ప్రజల కాళ్ళ కాడికి రాలేదా? అవసరమైతే అంత దూరం కూడా పోతా, నేనైతే భయపడా. మీ అందరికి మాటిస్తున్నా. మళ్ళా ఈరోజు లచ్చమ్మగూడ సబ్ స్టేషన్లో ఇక్కడికి వచ్చి నిరాకరించమంగా నేను ఏదైనా మంచి పని చేస్తే మీకోసం చేసి చెప్తా చేస్తే తప్పితే త్యాగమైన పోరాటమైన మీరు తలదించుకునే పని నా ప్రాణం పోయినా చెయ్య. మీరు తలదించుకుని మీరు నన్ను ఓటేసి గెలిపించారు. మా ఎమ్మెల్యే అంటే రాజగోపాల్ రెడ్డి అని గర్వంగా తలెత్తుకునే చెప్పేటోళ్ళలాగా ఉంటుంది తప్పితే మీరు తలదించుకునే పని చేయను.
వినోదా వినోద వీరవతి శన్నోధ వినోదాసతే దీర్ఘమాయుః.
అందుకనే చెప్తున్న సోదరులారా, ఇంకా మనం చేయాల్సిన అభివృద్ధి చాలా ఉంది.
దేవ శకునే సామగాయతే బ్రహ్మపుత్రం శ్రీ విజయవాహేపదే సర్వో నశకునే భద్రోధాస్తో నశకునే పుణ్యమావధాః మాన్ చంద్రమావా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావా ఆయతనవాన్ భవతి అగ్నిర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి బ్రహ్మణే బ్రాహ్మణమార్వ ఆగంధాయ యూగం
మొదలైంది, ఇప్పుడు రోడ్లు చేస్తున్నాం, స్కూల్స్ కట్టేయాలని చూస్తున్నాం, హాస్పిటల్స్ గురించి, కరెంటు సమస్యల గురించి, మంచినీళ్ళ గురించి, హాస్టల్లో ఉండే పిల్లల గురించి ఎన్ని రకాలుగా మనం అభివృద్ధి చేయాలనో అధికారులతోటి సమీక్ష సమావేశాలు చేసి ముందుకు పోతున్నాం. కాబట్టి రాబోయే మునుగోడు ప్రజలకు మంచి రోజులు వస్తున్నాయి, వాళ్ళ కష్టాలు పోయే రోజులు వస్తున్నాయి.
ధ్రువంతే రాజా
పేదలు ఇంత ముందుకు ఇల్లు రాని ఒక మహిళ ఏడుస్తుంది. ఇప్పటికి కూడా చెప్తున్నా, మొదటి విడత ఇల్లు వచ్చినాయి. గవర్నమెంట్ ఎన్నో రకాల నిబంధనలు పెట్టింది. అర్హులైన పేదవాళ్ళకు కూడా చాలా నిబంధనలు పెట్టడం వల్ల రాలేకపోయింది. ఎంతో మంది పేదవాళ్ళై భూమి లేకుండా ఇల్లు స్థలం ఉండి నిరుపేదలు కూడా ఎంతో మందికి ఇల్లు రాలే. ఇంకా నేను మీ అందరికి మాటిస్తున్నా, ఇది నా మాట. ఈ మునుగోడు నియోజకవర్గంలో నిరుపేదలందరికీ ఇల్లు కట్టించే బాధ్యత నాది అని చెప్తున్నా. మీరు బాధపడకండి. పదేళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక్క ఇల్లు కట్టలేదు. ఇప్పుడు మన నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇల్లు కడుతున్నాం. అది గొప్ప విషయమా కాదా? పదేళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క రేషన్ కార్డు ఇచ్చిందా? ఈ రోజు అడిగిన వాళ్ళందరికీ మనం రేషన్ కార్డు ఇస్తున్నాం. వాళ్ళు ఉన్నప్పుడు రేషన్ బియ్యం ఎవరైనా తిన్నారా? దొడ్డు బియ్యం. ఈరోజు మనం సడుపులు సన్న బియ్యం ఇచ్చి రెండు పూటల పేదోళ్ళకు అన్నం పెడుతున్నాం, రెండు పూటల. అది కాంగ్రెస్ ప్రభుత్వం కాదా? కాంగ్రెస్ ప్రభుత్వం కాదా? అవునా కాదా? మరి సపోర్ట్లు కొట్టారు గట్టిగా, అందరు కొట్టాలి.
సన్న బియ్యం ఇస్తున్నాం, మహిళలకు ఉచిత బస్సు ఇచ్చినాం, రెండు వందల యూనిట్ల కరెంట్ ఇచ్చినాం, ఇండ్లు ఇచ్చినాం, గ్యాస్ సిలిండర్ అంటే ఇంకా రెండు లక్షల మందికి అయింది, కొందరికి కాలేదు ఇంకా. అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చినాం, రెండు వందల యూనిట్ల కరెంట్ ఇచ్చినాం, సన్న బియ్యం ఇస్తున్నాం. నేను చెప్తున్నా, కేసీఆర్ ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి మన అప్పుల అప్పుల కుంపటి మనకిస్తే దాన్ని ఇప్పుడు మనం చక్కదిద్దుతున్నాం, పోతున్నాం. టైం పడుతుంది. ఈరోజు కూడా ఒక్క నాట్లు అన్ని కావు, మాట ఇస్తున్నాం ఒకటి మాత్రం, ఇది కే కాంగ్రెస్ పార్టీ అంటే ఇది పేదోళ్ళ పార్టీ, ఇది పేదోళ్ళ రాజ్యం వచ్చింది. ఈ ప్రజల్లో ప్రజాపాలనలో పేదోళ్ళందరికీ న్యాయం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ కూడా కొత్త సబ్ స్టేషన్ ఓపెన్ చేసుకున్నందుకు దీని ద్వారా ఎవరైతే లబ్ధి పొందో లబ్ధి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.